ఎటు చూసినా అనైక్యత, అభద్రత, అశాంతి రాజ్యమేలుతున్నాయి. పొరుగువాడి సమాధి కట్టైనను నేను మాత్రం పునాది కట్టుకోవాలి. పక్కవాడికి 1,00,000 రూపాయల నష్టం వచ్చినా నాకు మాత్రం 100 రూపాయల లాభం వస్తే చాలు. ఎవ్వరు ఏమైపోయినా సరే నేను నా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి అనేటటువంటి భావనతో ఈ మానవుడు నేర పూరితమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు. ఒక స్త్రీ తాను మాత్రం సాంప్రదాయబద్ధంగా తయారై వయసులో ఉన్నటువంటి తన కూతురు జానెడు మిడ్డేసుకుంటే చూసి సంతోషిస్తుంది, చూడండి నా కూతురు ఎంత బాగా తయారైందని. ఈ విధంగా అనైక్యతతో పుట్టి పెరిగినటువంటి ఈ సంతానం పెద్దయి పెళ్ళైన తర్వాత తమ యొక్క కన్న తల్లిదండ్రులనే తమ వద్ద ఉంచుకోవడం భారంగా భావించి వాళ్ళను వృద్ధాశ్రయంలో వదిలేస్తున్నారు. రూపాయి షాంపూ ప్యాకెట్ నుండి 10 రూపాయల సబ్బు బిళ్ళ వరకు స్త్రీలను అర్ధనగ్నంగా చూపిస్తున్నారు. మన భారతదేశం ఎయిడ్స్ లో 3వ స్థానంలో ఉంది, కరప్షన్ లో 75 స్థానంలో ఉంది. మన ఈ రాష్ట్రంలో కాగ్ నివేదిక ప్రకారంగా ప్రతిరోజు 30 లక్షల లీటర్ల పాలమ్ముడు పోతుంటే 39 లక్షల లీటర్ల సారాయి అమ్ముడు పోతుంది. అంటే పాల కంటే కూడా 9 లక్షల లీటర్ల సారాయి అమ్ముడు పోతుంది. మన ఈ భారతదేశంలో, మన ఈ రాష్ట్రంలో క్రైమ్ రిపోర్ట్ ప్రకారంగా ప్రతిరోజు 43 హత్యలు జరుగుతున్నాయి. మనకు ప్రతి విషయంలో అనైక్యత కనబడుతుంది. కులాల మధ్య అనైక్యత, మతాల మధ్య అనైక్యత, ఒకే మతంలో ఉన్నటువంటి వారి మధ్య కూడా అనైక్యత. ఇది కేవలం మన దేశ పరిస్థితి కాదు. అమెరికా, జపాన్, యూరప్ లాంటి దేశాల్లో నైతికత అనేది అంతే అంధాపాతంలో కూరుకొని పోయి ఉంది. అక్కడ త్రాగుడు, జూదం, వ్యభిచారం, అశ్లీలం, స్వలింగ సంపర్కాలు లాంటి చెడులను చట్టపరంగా అనుమతించడం మనం అనునిత్యం ప్రచార ప్రసార సాధనల ద్వారా చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అమెరికా పరిస్థితి చూస్తే అక్కడ రైన్ అనే రిపోర్ట్ ప్రకారంగా ఈ సంవత్సరం 2,13,000 మంది స్త్రీలు అత్యాచారానికి గురవుతున్నారు. ఈ విధంగా ఈ ప్రపంచంలో అశాంతి అనేది వీర విహారం విలయ తాండమాడుచున్నది.